హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా కమ్మగా టేస్టీగా ఉండే ఒక మంచి చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనం తినే ప్రతి టిఫిన్ సెంటర్స్లో ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే విధంగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చట్నీ వచ్చేసి ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. మనం తినే ఏ టిఫిన్ అయినా సరే చట్నీ బాగుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి, పల్లీలు. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు కాస్త ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో వేపిన శనగపప్పు తీసుకోవాలి. దీన్నే గుల్లపప్పు అని కూడా అంటారు. ఈ గుల్లపప్పు వచ్చేసి ఆల్రెడీ వేపి ఉంటుంది కాబట్టి లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో పది లేదా ఒక ఎనిమిది వరకు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వచ్చేసి కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకాస్త వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే తగ్గించుకుని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక ఇంచు వరకు అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ ప్రిపేర్ చేయడానికి పెద్దగా టైం ఏమీ పట్టదండి, తొందరగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుందామండి. కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేస్తే బాగుండదు టేస్ట్. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఐదు లేదా నాలుగు వరకు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిద్దాము. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుందాము. ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాస్త వాటర్ వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీరని ముందుగా వేసేసి గ్రైండ్ చేసామంటే టేస్ట్ బాగుండదండి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇలా లాస్ట్ లో కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసిన చట్నీని కొద్దిగా వాటర్ వేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంతకంటే పలచగా కావాలి అనుకుంటే మరి కాస్త వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చట్నీలోకి తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు తీసుకుని తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు వేగిన పోపుని చట్నీలో వేసేసుకుందాము.
చూసారు కదండి, చాలా ఈజీగా టేస్టీగా టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే చట్నీని అయితే చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ చట్నీ వచ్చేసి ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్స్ లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.